Welcome to TODAYTV TELUGU. December పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీలలో జరుగు ఇరవై ఐదవ ఎస్ఎఫ్ఐ రాష్ట్ర మహాసభలను విజయవంతం చేయండి. tirupatiలో జరుగు ఇరవై ఐదవ ఎస్ఎఫ్ఐ రాష్ట్ర మహాసభ వాల్ పోస్టర్ను tirupati జిల్లా సూళ్లూరుపేట అంబేద్కర్ విగ్రహం వద్ద ఆవిష్కరించడం జరిగింది.
సమస్యలు వెంటనే పరిష్కరించాలి.
విద్యార్థుల సమస్యల కొరకు పోరాటం చేయడంలో ఎస్ఎఫ్ఐ నాయకులు పొన్నా నాగరాజు మాట్లాడుతూ, ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు పూర్తి అవుతున్నా విద్యార్థులకు ఎటువంటి న్యాయం చేయలేదు.
విద్యార్థి సమస్యలు వెంటనే పరిష్కరించాలి. విద్యార్థి సమస్యలు వెంటనే.
ప్రాథమిక పాఠశాల విలీనం, తల్లికి వందనం, మొత్తం అమౌంటు అకౌంట్కి జమ చేయకపోవడం, అలానే పెండింగ్లో ఉన్న వారికి డబ్బు వేయకపోవడం, స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి అని పిలుపునిచ్చారు.
జిందాబాద్ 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 జిందాబాద్. పరిష్కరించాలి విద్యార్థి సమస్యలు వెంటనే. పరిష్కరించాలి పరిష్కరించాలి విద్యార్థి సమస్యలు వెంటనే. పరిష్కరించాలి విద్యార్థి సమస్యలు వెంటనే. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ వెంటనే. సమస్యలు వెంటనే పరిష్కరించాలి. విద్యార్థి సమస్యలు వెంటనే పరిష్కరించాలి. విద్యార్థి సమస్యలు వెంటనే.
నా పేరు నాగరాజు, ఎస్ఎఫ్ఐ tirupati జిల్లా ఉపాధ్యక్షులు. ఈరోజు ఎస్ఎఫ్ఐ tirupati ఇరవై ఐదవ రాష్ట్ర మహాసభలో డిసెంబర్ పన్నెండు, పదమూడు, పద్నాలుగో తేదీల్లో tirupatiలో ఇరవై ఐదవ రాష్ట్ర మహాసభలకు వేదిక అవబోతుంది tirupati. ఈరోజు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో అధికారంలోకి వచ్చి ఇప్పుడు సంవత్సరం పూర్తి అయిపోయింది, రెండో సంవత్సరంలో అడుగు పెట్టబోతుంది. ఈరోజు ఏదైతే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితేమి, మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితేమి అనేక హామీలు ఇచ్చారు విద్యారంగం గురించి. ఈ రోజు చూస్తుంటే విద్యారంగాన్ని పూర్తిగా బస్టు బస్టు పట్టిస్తా ఉంది ఈ ప్రభుత్వం. ఈరోజు విద్యార్థులను బడి బయట బడి బాటని పెట్టి, బడి పిలుస్తుందని పెట్టి అనేక కార్యక్రమాలు పెట్టి మీడియా వాళ్ళని పిలిచి ప్రచారం కొన్ని లక్షలు కొన్ని వే కొన్ని లక్షలు ఖర్చు పెడతా ఉంది. ఈరోజు ఆర్భాటానికి అమౌంట్ అయితే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. ఈ రోజు ఎక్కడ పెన్ ఈరోజు స్కాలర్షిప్లు అయితేమి, రియంబర్స్మెంట్ అయితేమి, తల్లికి వందనం అయితే ఈరోజు ఒక విద్యార్థికి అకౌంట్లో పడిన పాపనైతే లేదు. ఈరోజు అయితే కొన్ని కార్పొరేట్ విద్యా సంస్థలు ఉన్నాయో విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర నుంచి రక్తం పిప్పి చేసినట్టు ఫీజులు ఈరోజు వసూలు చేస్తున్నారు. నువ్వు ఫీజులు కడితే ఈరోజు కాలేజీకి రా, నువ్వు ఫీజులు కడితే ఈరోజు స్కూల్కి రా, లేకపోతే నువ్వు బడి బయట నిలబడి బడి బయట ఉందని చెప్పి ఈరోజు ఈ కార్పొరేట్ యాజమాన్యాలు విద్యార్థులు విద్యార్థులను ఒత్తిడి తీసుకొని వస్తూ ఉంది. ఇది సరైన పద్ధతి కాదు. ఈరోజు మీరైతే పెండింగ్లో ఉండే స్కాలర్షిప్లు అయితే మీ రియంబర్స్మెంట్ అయితే మీ విడుదల చేయాలి. తల్లికి వందనం వెంటనే వాళ్ళ అకౌంట్లో పడాలి. గవర్నమెంట్ విద్యా సంస్థలు డెవలప్ చేయడానికి నిధులు కేటాయించాలి. మీరు ఏదైతే ఆర్థిక సంవత్సరంలో విద్యారంగానికి ఖర్చు పెడుతున్నారు బడ్జెట్లో, ఆ బడ్జెట్ని ఇతర రంగానికి మళ్లిస్తా ఉన్నారు, దాన్ని తప్పుదోవ పట్టిస్తా ఉన్నారు. ఇది సమన్వయం అయితే కాదు. ఖచ్చితంగా విద్యారంగానికి ఖర్చు పెట్టాల్సిన డబ్బులు విద్యారంగానికే ఖర్చు పెట్టాలా, ఏ రంగానికి ఖర్చు పెట్టాల్సిన డబ్బులు ఆ రంగానికే ఖర్చు పెట్టాలి. ప్రతి ఒక్కరూ ఈ రోజు జరుగుతున్న డిసెంబర్ పన్నెండు, పదమూడు, పద్నాలుగో తేదీ జరుగుతున్న రాష్ట్ర మహాసభని జయప్రదం చేయాల్సిందిగా విద్యార్థుల్ని, విద్యార్థి తల్లిదండ్రుల్ని, ప్రిన్సిపాల్స్ని, మేధావుల్ని, ప్రజా సంఘ నాయకుల్ని, ప్రతి ఒక్కరిని, వామపక్ష పార్టీ నాయకుల్ని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈరోజు మీడియా ముఖంగా ప్రతి ఒక్కరు విచ్చేసి మహాసభను జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.